హాయ్ అండి, ఈరోజు మటను గోంగూర కర్రీ వండుకుందాం. ముందు ఆయిల్ పోసుకున్నా, ఆనియన్ వేసుకున్నాను, వేపుకుందాం. వేపుకున్నాక ఆనియన్ వేగాక ఒక పచ్చిమిర్చి, నాలుగు టమాటాలు వేసుకుంటున్నా. గోంగూర కోసుకొని కడుక్కున్నాను. దీన్ని కూడా కొంచెం ఉడకబెట్టేసుకుంటే తీసుకుని బాగుంటుంది. మటను మ్యాగ్నేట్ చేసుకున్నానండి. ఉప్పు, కారం, పసుపు, మసాలా పొడి, పెరుగు అన్నీ వేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి కలిపి ఒక గంట ముందు పెట్టుకున్నాను. ఉల్లిపాయలు వేగిపోయినాయి. మటన్ మ్యాగ్నేట్ చేసిందంతా ఇందులో వేసేసుకుందాం, కలుపుకుందాం. నీళ్ళన్నీ ఎగిరిపోయినాయండి. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఊరి నీళ్ళన్నీ ఎగిరిపోతే బాగుంటుంది. ఇప్పుడు గ్లాసుడు వాటర్ వేసుకున్నా, ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని విజిల్ పెట్టేసుకుందాం. అయ్యా, గరం మసాలా వేస్తున్నాను, కొత్తిమీర కూడా వేసుకుంటున్నా. ఒకసారి మిక్స్ చేసుకుని ఒక నిమిషం ఉంటే అయిపోద్ది. గోంగూర ఉడకబెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసుకుందాం. గోంగూర ఇలా కలుపుకున్నాం కదా ఫ్రెండ్స్, ఒక్క విజిల్ వేయించుకుందాం. గోంగూర మటన్ కర్రీ రెడీ అయిపోయింది. కొద్దిగా కూర తీసుకున్న పిల్లలు తినరని తర్వాత గోంగూర వేసుకున్నాను. మీరు కూడా సింపుల్గా ఎప్పుడు ఇలా ట్రై చేసి చూడండి.